శ్రీ గురుమాత నిర్మలామన్న పూర్ణమాంబ సమేత సదా సద్గుణానంద శ్రీ తిరుపతి నరసయారి సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ నిజ గురు పరబ్రహ్మణే నమః. శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో ఆరవదైనటువంటి ఎరుకను విడిపించేటువంటి లక్షణం. ఇందులో 22 కందార్థాలు ఉన్నాయి. చదువుతాను, మరి వినండి. ఎరుకను విడిపించుట అనే లక్షణంలో మొదటి కందార్థం, పిల్లలు తాటాకులతో పిల్లలగా వించి పెండ్లి పేరంటంబుల్ కొల్లలుగా జేయవారల తల్లులుగని సత్యమనుచు తలచేరామదిని నిను నీవెట్లు తలుసారామదిని. కళ్ళ సంసారము గని మానవులు సంతాశిలాగా గురుమంత్ర సిద్ధులు నిజమాని తలచేరామదిని నిను నీవెట్లు తలసారామదిని. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో రెండవ కందార్థం, మేనెరుకల రెండింటిలో దానిని ఇది దీని నదియు తగ సృజించున్ మేనెరుకలివియు మూలము లేనిదే సృజనమయ్యననుచో లేనే లేవంటి అంటే తప్పు లేనే లేదంటి. మేనెరుకాలిప్పుడు దేనందున్నవో చూసి లేని మేనెరుకాల లేని వనుచు నమ్ము లేనే లేవంటి అంటే తప్పు లేనే లేదంటి. సద్గురు ప్రమరాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో మూడవ కందార్థం, ఎరుక పని చేయదనకుము ఎరుగుట మరుచుటలు రెండు ఎవ్వరి పనులో ఎరిగింపుము నామ్రోలను వెరవను తప్పితే దెబ్బ వేసేను చూడు అట్లనకుండా చేసేను నేడు. వెరపించుడే దెబ్బ వేసేనా నా తండ్రి ఎరిగించి పై మర్మ మెరుకాను నే దీచి వేసేను చూడు అట్లనకుండా చేసేను నేడు. సద్గురు ప్రభు మహారాజుకు జై.
ఎరుకను విడిపించే లక్షణంలో నాలుగవ కందార్థం. లేని కలగలిగినప్పుడు దానికి దశ దిశలయందు తగ మొదట కొనన్ తానంటకున్న మేల్కను లేని కలే సూచనేని లేకపోవు గదా, కలతో మేల్క లేకపోదు గదా. లేనెరక బయలులో లీలాగా నీకెప్పుడు గానా వచ్చితే బోధ కావాలే ననవప్పుడు లేకపోవు గదా, కలలో మేల్క లేకపోదు గదా. సద్గురు మహారాజుకు జై. ఎరుకని విడిపించే లక్షణంలో ఐదవ కందార్థం. ఒంటుకు దాపల బిందొంట్లంచిన కొలది లెక్క అధికంభగు నా ఒంటుకు వలపల బిందు కటంటించిన లెక్క ఉల్లక్యవుగాదనోయి, ఒంటుండి లేందవుగాదనోయి. తంటాదీరును చూడు దాని వలనే ఎరుక కంటే బయలును తాను గలిగుండి తన కుల్యక్కవుగాదనోయి, ఒంటుండి లేందవుగాదనోయి. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో ఆరవ కందార్థం. ఎరుకొక్కడుండెనేనియు ఎరుకే ఈ విశ్వరూపమేర్పడదాల్చునే, ఎరుకొక్కటి లేకుండిన ఎరుకైన ప్రపంచమున్నాదెవరెరిగేరికను, లేదననైనా నెవరుండేరికను. పరిపూర్ణమైనట్టి బయలుండగని పెట్టి గురుని వాక్యము బట్టి గురుతూ బోగొట్టి తేయవరెరిగేరికను, లేదననైనా నెవరుండేరికను. సద్గురు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో ఏడవ కందార్థం. తెలుపు మృదుత్వము మధురము గల వస్తువు చక్కెరనుచు కనుగొన్నట్లా తెలివి శరీర జగంభులు గల వస్తువు బిందువనుచు గనుగొనరాదా, నే చెప్పితే విని నమ్మరాదా. తెలివిచే బయలుండా దెలసి ఈ తెలివిని తెలివి చాతనే పట్టి తీసి వెయ్యర పోని కనుగొనరాదా, నే చెప్పితే విని నమ్మరాదా. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరకను విడిపించే లక్షణంలో ఎనిమిదవ కందార్థం.
లేనెరుక బయలు లోపల తానై తనకేరుపడిన తన మూలమునే తానెరుగదలచినప్పుడు తానే లేకుండు దృష్టాంతము వినుమిచట. కలదోచాదే తనకై తానే చట. తానై తోచిన కల తన మేల్కాగనబోతే తానే తనకు లేదు తగియున్నది దృష్టాంతము వినుమిచట. కలదోచా తన కల దోచాదే తనకై తానే చట. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో 9వ కందార్థం. చచ్చుట పుట్టుట మేలుక వచ్చుట గాఢా సుషుప్తి వచ్చుట నీ నాలుగచ్చముగా సహజ మెరుకకు పొచ్చము ఈ ఎరుక నిలువ బోదు మాయప్ప. అచలము కిట్లు లేదు గదప్ప. మచ్చికతోరెంటి మరుమాము నీకిప్పుడెత్తుగా తెలిపితి నెరుగు ఎరుక నిలువ బోదు మాయప్ప. అచలము కిట్లు లేదు గదప్ప. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకని విడిపించే లక్షణంలో 10వ కందార్థం. ఎరుకను కలలో పురుషుని ఎరుకే ఈ విశ్వమగుసు ఏర్పడు కలగా ఎరుక బయలుగని తా లేందెరిగిన నెరుక కది మేల్క ఇది నమ్ములెస్తా. ఎరుకతో పొందు వదులాదేపిస్తా. ఎరుకనే కల నీకు ఎప్పుడు దోచితే ఎరుక లేదను మేల్క నెరుగు మప్పుడే చాలు ఇది నమ్ములెస్తా. ఎరుకతో పొందు వదులాదేపిస్తా. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో 11వ కందార్థం. చిత్తరువు రంగు గోడల నెత్తెరుగున తెలిసినావో నీవిప్పుడు నీ చిత్తమున జగము నెరుకను ఉత్తబయలునట్లు తెలియా ముహా తోడుతను. తెలసి విడుము తెలసి విడుము హా జగములను. అత్తెరాగున చేస్తే ఆవాలి మాటను ఇత్తెరాగా నీ తెలియా నెవరుండేరటు మీద ముహా తోడుతను. తెలసి విడువు ముహా జగములను. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో 12వ కందార్థం.
పరిపూర్ణములో లేనిదే ఎరుకొక్కటి దోచి తనను ఎరిగిన మృషగా ఎరుకే విడుచునదెట్లన కరములు తమ పనులు తామే గడుపునట్లుగను. ఇదిగాకుంటే కలదింకోటి విను. మరి కాని దామాట మంచిది మాటని పరిపారి విధముల పలుకే పలుకులు పాని గడుపునట్లుగాను. ఇది కాకుంటే కలదింకోటి విను. సద్గురు బ్రహ్మరాజుకు జై. ఎరుకని విడిపించే లక్షణములో 13వ కందార్థం. తల ఎత్తి చూడజాలునే అలచీకటి ఎదుట నిలిచి యాబ్జప్తు కలన్ కలవచ్చి మేల్కయందున గలచేష్టలు మ్రోల నిలిచి కనుగొనగలదా? అట్లనే ఎరుక కనుగొనగలదా? ఇలలో సద్గురు బోధ ఎరిగిన నరుని చేష్టలు గంటే నుల్లకి సద్గురు బోధౌట కనుగొనగలదా? అట్లనే ఎరుక కనుగొనగలదా? సద్గురు బ్రహ్మరాజుకు జై. ఎరుకని విడిపించే లక్షణంలో 14వ కందార్థం. అంటదు కల మేల్కను మేల్కంటదు కల నిన్నటికి కడు నిశ్చయమి. రెంటి క్రియ గుర్తు బయలులా రెంటిని రెండంటకుండు రెండింటిలోను కలయరు కాలి రెండు మిథ్యాను. దంటాగా మేల్క బయలుంటా వెప్పటికెరిగి గెంటు మాపై రెంట రెంటి కలయరు కాల రెండింటిలోను కలయరు కాలి రెండు మిథ్యేను. సద్గురు బ్రహ్మరాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో 15వ కందార్థం. ఎరుగదు సుషుప్తిని జాగ్రత్త నిరవంద సుషుప్తి రెంటి నెరుగును మేల్కట్లరయగ బయలెరుకల రెంటెరుగదు బయలెరుక రెంటి నెరుగుచునుండు గురుముఖమున నెరిగి ఈ రెండు స్థిరముగా నెరుకాను తీసివేసితే చాలు పరులోనేనని ఏటి పలుకే లేకుండు నిట్టెరుగుచునుండు గురుముఖమున నెరిగి ఈ రెండు. సద్గురు బ్రహ్మరాజుకు జై. ఎరుకని విడిపించే లక్షణములో 16వ కందార్థం.
సంకల్పము లేనిదని సంకల్పము దోన దోచుచను సంకల్పమే తప్పునని సంకల్పము నెరిగనేని తను తాలేననుచు నిస్సంకల్పమును నిలిచేదనుచు. సంకల్పించుటకింకా సంకల్పమేది నిస్సంకల్పమందిన్నట్లు సంకల్పమెరిగితే చనుతాలేననుచు నిస్సంకల్పమును నిలిచేదనుచు. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో 17వ కందార్థం. ఎరుక తనకు తా విడిపో ఎరుకను విడిపించలేరు ఎవ్వరు దాత్రిన్ గురుడొకడు తప్ప గురునకు పరిచర్యయునర్చి బోధ పద్ధతి విని నన్ తిరిగి రాని పద్ధతిగని నన్. పరిపూర్ణ మెరుక ఏర్పరుస ఎరుక లేక హరిని స్వప్నము గన్న కరి మ్రగ్గినట్లయి పద్ధతి విని నన్ తిరిగి రాని పద్ధతిగని నన్. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో 18వ కందార్థం. అపరోక్ష మౌనే మనుజులకు పరోక్షంబైన బయలు గురు కృపలేఖన్. అపరోక్షమౌను మనుజులకు పరోక్షంబైన బయలు గురు కృపగలుగా కీలిదే లేని ఎరుక తాదులుగా. విపరీతమౌ బుద్ధి విడచి నీవిప్పుడు ఉపచారములు చేయుచుండుము గురు నీకి గురు కృపగలుగా కీలిదే లేని ఎరుక తాదులుగా. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో 19వ కందార్థం. నేనెవ్వడనను జీవుడు నేనే నేనను శివుడు ఈ రెండనన్ తానుండు నచలమీ వీటిని నేనెరిగి గరిగినను పైది నేనెట్లు నేని నేననకున్నా తానెట్లా నీని నేనన్నా దాంట్లోదే నీ నా ప్రసంగము తానన్నా దాంట్లోనే తలపోయవలే నిట్లు నేనెట్లు నీ నేననకున్నా తానెట్లా నీ.
సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో 20వ కందార్థం. తొర్రలు 9 గల మేన్మర్రికి ఒక రెంటిలోన మర్రలు 4 అండెర్రది తెల్లది నల్లది కర్రెది దానాగ్రమందు గలదొక్క తోటు, అది ఎరుకానే పులుగుండే చోటు. కుర్రా గురు బోధానే గుడ్డాలి చేబూని మర్రి పులుగుల రెంటి మలచి కొట్టర పోని గలదొక్క తోటు, అది ఎరుకానే పులుగుండు చోటు. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో 21 కందార్థం. తనువుతో వచ్చిన ఎరుకే తనువును తనువనుచు తనను తానని ఎరుగున్, తనువును వాసిన మీదట తన నా దేహమును రెంట్ని తానెరుగాదపుడు, అది గనుక తాలేనే లేదెప్పుడు. అనుమాన రహితమిందచలమున్నది కంటే తన మాట తలపోయ తనకే సిగ్గై తనను తానెరుగాదపుడు, అది గనుక తాలేనే లేదెప్పుడు. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను విడిపించే లక్షణంలో 22వ కందార్థం. ఉప్పెనచే చెడు తరు ఒకప్పుడు విత్తనము పుచ్చునారింటికి తిప్పలు దప్పవు, ధరయే తిప్పలు తానెరుగదిట్లు తెలుసుగాదోయి, తను వెరుక బయలులా నట్టెరుగాగోయి. గొప్పైన గురు బోధ చొప్పున నిరిగిపై తిప్పాలు గల వాటిని తప్పదీసితే చాలు తెలుసుగాదోయి, తను వెరుక బయలుల నట్టెరుగాగోయి. సద్గురు మహారాజుకు జై. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైత రహిత పరమతత్వే ఎరుక లక్షణామ షష్ఠో అధ్యాయ. శ్రీ సదా సద్గుణానంద సద్గురు పరబ్రహ్మణే నమః.